ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వ రాష్ట్ర ప్రజలకు సైతం సూపర్ సిక్స్ హామీలను ఎన్నికల్లో భాగంగా అమలు చేస్తామంటూ ప్రకటించారు. వాటిని అమలు చేయడానికి పలు రకాల ప్రణాళికలను సైతం రూపొందిస్తూ ఉన్నారు. అయితే అంతకంటే ముందుగా ఏపీ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఏపీ సీఎం చంద్రబాబు ఇప్పటి వరకు అమలు చేస్తున్న పథకాలకు లబ్ధి పొందుతున్న వారందరికీ కూడా ఒక కొత్త కండిషన్ తీసుకురావడం జరిగిందట. ఇకపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్టూడెంట్స్కి ఫీజు రియంబర్స్ నుంచి సూపర్ సిక్స్ హామీల వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు ఎవరైనా అర్హులు కలిగి ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలని ఏపీ ప్రభుత్వం తెలియజేస్తుంది. అర్హులయ్యుండి కూడా రేషన్ కార్డు లేని వారికి సంక్రాంతిలోగా కొత్త కార్డులను సైతం మంజూరు చేస్తామంటూ సీఎం చంద్రబాబు ఆదేశాలను జారీ చేశారు. అందుకు సంబంధించి tdp party వెబ్సైట్లో కూడా పెట్టడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వం ఏదైనా సరే సంక్షేమ పథకాలు అందజేయాలి అంటే రేషన్ కార్డు ఖచ్చితంగా ముఖ్యమని ఏపీ ప్రభుత్వం ఇప్పుడు మరొక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో పెన్షన్ తీసుకునేవారు, అలాగే ఇతర పథకాలు, విద్యార్థులు ఫీజు రింబర్స్ వంటి వాటిని పొందాలి అంటే ఖచ్చితంగా రేషన్ కార్డు అవసరమని తెలియజేసింది. డిసెంబర్ రెండవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఏపీ రాష్ట్ర ప్రజలు రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చని, ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్నవారికి కొత్త కార్డులు కూడా మంజూరు చేయబోతున్నామంటూ తెలియజేశారు. అయితే గతంలో సీఎంలుగా పనిచేసిన వారందరూ వారి ఫోటోలతో రేషన్ కార్డులను ముద్రించి ఇచ్చారు. కానీ ఇప్పుడు ఏపీ ప్రభుత్వం గుర్తింపుతో ఫోటోతో కార్డులో కొత్తగా చేరిన సభ్యులు లేకపోతే కొత్త వ్యక్తుల పేర్లను సైతం అప్డేట్ చేసుకోవచ్చని, అందుకే కొత్త కార్డులను మంజూరు చేసే విధంగా ప్లాన్ చేస్తున్నామని తెలిపారు సీఎం చంద్రబాబు.